Welcome back my YouTube channel Yagna Educational Zone. మూడు నాలుగు ఐదు తరగతులకు ఈరోజు నిర్వహించాల్సిన G F L N డెబ్బై ఐదు రోజుల యాక్షన్ ప్లాన్లో నిర్వహించాల్సిన షెడ్యూల్ మరియు కృత్యాల లిస్ట్ గురించి మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వివరాల్లోకి వచ్చినట్లయితే ఈరోజు ఎఫ్ఎల్ఎన్ పదిహేడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నిర్వహించాల్సినటువంటి కృత్యాలు చూసినట్లయితే ముఖ్యంగా ఒంటి గంట నుంచి ఒంటి గంట పది నిమిషాల సేపు తెలుగుకు సంబంధించి సంభాషణని నిర్వహిస్తాం. సంభాషణని ఎలా నిర్వహిస్తామంటే స్ట్రీమ్ బ్యాచ్కి, మౌంటైన్ బ్యాచ్కి, అదేవిధంగా స్కై బ్యాచ్కి వేరువేరుగా నిర్వహించాలి. ఈ విధంగా మూడు నాలుగు ఐదు తరగతులకి ఈ గ్రూప్స్ని ఎలా చేస్తారంటే మనకి తరల్ ఎఫ్ఏ ఎఫ్ఏ టూ ఎగ్జామ్ జరిగింది కదా, ఎఫ్ఏ టూ ఎగ్జామ్లో టూల్ టూలో తరల్ గ్రూప్స్గా డివైడ్ చేస్తున్నాం. ప్రారంభ స్థాయి, అక్షర స్థాయి ఇవన్నీ గ్రూప్ వన్ అని, ఆ గ్రూప్ వన్ ఇక్కడ స్ట్రీమ్ బ్యాచ్గా తీసుకుంటాం. అదేవిధంగా పదస్థాయి, పారాస్థాయి వాళ్ళని గ్రూప్ టూగా తీసుకుని ఉన్నాం కదా, ఆ గ్రూప్ టూ వారిని ఇక్కడ మౌంటైన్ బ్యాచ్ గాను, అదేవిధంగా కథాస్థాయిని గ్రూప్ త్రీగా డివైడ్ చేస్తున్నాం కదా, ఆ కథాస్థాయిని ఇక్కడ స్కై బ్యాచ్ గాను డివైడ్ చేస్తాం. ఆ విధంగా డివైడ్ చేసి ఈ సంభాషణ కార్యక్రమాన్ని ఒక్కొక్క బ్యాచ్కి ఒక్కొక్క రకంగా నిర్వహించాలి. ముందుగా ఈ స్ట్రీమ్ బ్యాచ్ వాళ్ళకి వ్యవసాయం గురించి విద్యార్థుల చేత మాట్లాడిస్తాం. అదేవిధంగా మౌంటైన్ బ్యాచ్కి ఏదైనా ఒక పండుగ అంశంపై సొంతగా కథను అల్లి వాళ్ళ చేత మాట్లాడింపజేస్తాం. అదేవిధంగా స్కై గ్రూప్ వాళ్ళకి దీపావళి పండుగ అంశం మీద వాళ్ళ గురించి మాట్లాడమని చెప్తాం. అంటే ఈ పది నిమిషాల సేపు విద్యార్థుల చేత సంభాషింపజేస్తాం. తర్వాత ఒకటి పది నుంచి ఒకటి ఇరవై వరకు కథ, పాఠ్యాంశ విధి విధానాల గురించి డిస్కస్ చేయాల్సి ఉంటుంది. అందులో స్ట్రీమ్ బ్యాచ్ వారికి కథల పుస్తకం నుంచి ఊరు అనేటువంటి టాపిక్ గురించి మాట్లాడించాలి. అదేవిధంగా మౌంటైన్ వాళ్ళకి కూడా అదే కథల పుస్తకం నుంచి ఇదే టాపిక్ని మాట్లాడించాలి. స్కై బ్యాచ్ వాళ్ళకి కూడా ఇదే విధంగా ఆ టాపిక్ గురించి మాట్లాడించాల్సి ఉంటుంది. తదుపరి ఒకటి ఇరవై నుంచి ఒకటి ముప్పై వరకు చార్ట్ రీడింగ్ ఉంటుంది. ఈ చార్ట్ రీడింగ్ని స్ట్రీమ్ బ్యాచ్ వాళ్ళకి వర్ణమాల చార్ట్ని, అదేవిధంగా గుణింతాల చార్ట్ని ఎనిమిది రకాలుగా చదువుతాం. వాటిలో ఏవైనా ఒక రెండు పద్ధతులు తీసుకొని చదివించాలి. ముఖ్యంగా స్ట్రీమ్ బ్యాచ్ వాళ్ళకైతే వర్ణమాల చార్ట్ను అక్కడక్కడ చదివించే పద్ధతి ద్వారా వాళ్ళ చేత అక్షరాన్ని గుర్తుపట్టింపజేస్తాం. అదేవిధంగా మౌంటైన్ బ్యాచ్ వాళ్ళకైతే గుణింతాల చార్ట్లో ఆ ఎనిమిది రకాలు చదివేటువంటి విధానంలో కూడా అక్కడక్కడ గుణింతాలు, జనరల్గా విద్యార్థుల్ని గుణింతాలు వరుసగా రాయమంటే రాస్తారు, కానీ అక్కడక్కడ చెప్పడంలో ఇబ్బంది పడుతుంటారు. కాబట్టి ఈ గుణింతాలని అక్కడక్కడ చదివించే ప్రయత్నం చేస్తాం ఈ మౌంటైన్ బ్యాచ్ వాళ్ళని. అదేవిధంగా స్కై బ్యాచ్ వాళ్ళకి వచ్చేసి చిత్రాల క్యాలెండర్ని గురించి మనం డిస్కస్ చేయించాల్సి ఉంటుంది. ఈ విధంగా ఇవన్నీ కూడా మనకు పాఠశాలకి తరల్ మెటీరియల్ని సరఫరా చేశారు కాబట్టి ఈ మూడు నాలుగైదు తరగతుల వారు తరల్ మెటీరియల్ని ఆధారంగా చేసుకొని ఈ జిఎఫ్ఎల్ఎన్ యాక్టివిటీస్ నిర్వహించాల్సి ఉంటుంది. తదుపరి ఒకటి ముప్పై నుంచి ఒకటి నలభైకి పది నిమిషాల సేపు ఆటల కార్యక్రమం ఉంటుంది. ఇందులో ఈ స్ట్రీమ్ బ్యాచ్ వాళ్ళకి నా అక్షరాల జోడి అనేటువంటి ఆటను ఆడించాలి. అంటే మనకి మనకు ఉన్నటువంటి మెటీరియల్లో ఒక అక్షరాన్ని తీసుకొని, ఫర్ ఎగ్జాంపుల్ కా తీసుకొని నా పేరు కా, నా పేరు కా, నాతో జత కట్టేది ఎవరు? ఇంకొక పాప వచ్చేసి నేనే థా, కథ. సో ఈ విధంగా కథను అని చెప్పించాలి. అదేవిధంగా నా పేరు లా, నా పేరు లా, నాతో జత కట్టేది ఎవరు అనగానే ఇంకొక పాప వచ్చేసి తా అంటది, నేనే తా, సో లత. అలాంటి అక్షరాలు జోడి ఆట ఆడించాలి. తర్వాత మౌంటైన్ వాళ్ళకి ఏకం నుండి అనేకం అనేటువంటి ఆ కార్యక్రమం ఆటను ఆడించాల్సి ఉంటుంది. ఈ విధంగా ఏకం నుంచి అనేకం ఎట్లా ఆడించాలి, నా అక్షరాల జోడి ఏంటి, అదేవిధంగా ఒక నిమిషం తర్వాత అనేటువంటి కృత్యాల కోసం మన వీడియోలో ఈ ఆటల గురించి కూడా ఒక వీడియో చేసి ఉన్నాను. ఖాళీగా ఉన్నప్పుడు వాటిని ఒకసారి చూడటానికి ట్రై చేయండి. అదేవిధంగా స్కై బ్యాచ్ వాళ్ళకి వచ్చేసి ఒక నిమిషంలో చెప్పండి. ఒక నిమిషంలో చెప్పమంటే ఉపాధ్యాయుడు ఏదైనా ఒక సన్నివేశాన్ని పిల్లలకి చెప్తాడు. చెప్పిన తర్వాత ఒక నిమిషంలో ఒక నిమిషం తర్వాత నేనేం చెప్పానో చెప్పమని చెప్తాడు అనమాట. సో దాన్ని యాజ్ it ఈజ్గా విద్యార్థి ఆ ఒక నిమిషం తర్వాత అతను ఎంత బాగా చెప్తున్నాడు అనే దాన్ని బట్టి కూడా మన విద్యార్థి యొక్క స్థాయిని అంచనా వేయొచ్చు. కాబట్టి ఈ విధంగా ఒక నిమిషంలో చెప్పేటువంటి కార్యక్రమాన్ని ముగించేస్తాం. ఇంతటితోటి తెలుగు పీరియడ్ అయితే పూర్తయిపోతుంది, ఫార్టీ మినిట్స్. తర్వాత ఒక పది నిమిషాలు వాటర్ బెల్ ఉంటుంది. తర్వాత గణితం సెషన్ స్టార్ట్ అవుతుంది. ఒకటి యాభై నుంచి ఒకటి యాభై ఐదు దాకా గణిత సంభాషణ. సో గణిత సంభాషణ చేసేటప్పుడు ఇక్కడ స్ట్రీమ్ వన్ స్ట్రీమ్ బ్యాచ్ వాళ్ళకి కొలతలు రకాల గురించి డిస్కస్ చేయాల్సి ఉంటుంది. తర్వాత సంఖ్యలకు సంబంధించినటువంటి ఈ వాటిని గురించి డిస్కస్ చేయాల్సి ఉంటుంది. తర్వాత స్కై బ్యాచ్ వాళ్ళకి క్రికెట్ గురించి మనం సంభాషింప చేయాల్సి ఉంటుంది. తదుపరి సెషన్ మనకి సంఖ్యావాచకం గురించి చదవటము. ఈ సంఖ్యావాచకం గురించి చదవటంలో మనకి గుణింతాలని ఏ విధంగా చార్ట్ని ఏ విధంగా ఎనిమిది రకాలుగా చదివాము, అక్షరాల చార్ట్ని ఏ విధంగా ఎనిమిది రకాలుగా చదివాము, ఈ సంఖ్యావాచకాన్ని కూడా అన్ని రకాలుగా చదువుతాం. అందులో ఈ స్ట్రీమ్ బ్యాచ్ వాళ్ళ చేత క్రాస్ పద్ధతి, జిగ్జాగ్ పద్ధతి అనేటువంటి రెండు పద్ధతుల ద్వారా ఈ సంఖ్యావాచకాన్ని చదివించాలి. తర్వాత మౌంటైన్ బ్యాచ్ వాళ్ళ చేత కరెన్సీ కరెన్సీ నోట్ల ద్వారా కృత్యాలని నిర్వహించాల్సి ఉంటుంది. అటువంటి కరెన్సీ నోట్ల ద్వారా కృత్యాలు చేయిస్తాం. అదేవిధంగా స్కై బ్యాచ్ వాళ్ళ చేత కూడా కరెన్సీ నోట్ల ద్వారా కృత్యాలు నిర్వహించాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ కాంప్లెక్సిటీ అనేటువంటిది మౌంటైన్ నుంచి స్కై గ్రూప్ వారికి పెరుగుతూ ఉంటుంది. సో తర్వాత పది నిమిషాల సేపు స్థాన విలువలో పరిచయం ఉంటుంది. రెండు గంటల నుంచి రెండు గంటల పది నిమిషాల సేపు ఇందులో స్థాన విలువల చార్ట్ను ఎలాగా పరి ఇంట్రొడ్యూస్ చేయాలో చేయాల్సి ఉంటుంది ఈ స్ట్రీమ్ బ్యాచ్ వాళ్ళకి. తర్వాత మౌంటైన్ బ్యాచ్ వాళ్ళకి వచ్చేసి విస్తరణ రూపం చార్ట్ని గురించి నేర్పించాల్సి ఉంటుంది. తర్వాత స్కై గ్రూప్ వాళ్ళకి కూడా ఇదే విస్తరణ రూపం గురించి నేర్పించాల్సి ఉంటుంది. అయితే ఈ విస్తరణ రూపంలో కొంచెం డెప్త్గా చెప్పాల్సి ఉంటుంది ఈ స్కై బ్యాచ్ వాళ్ళకి. సో ఈ విధంగా ఈ ఈ స్థానంలో పరిచయ కార్యక్రమం అనేటువంటిది రెండు గంటల నుంచి రెండు గంటల పది నిమిషాల సేపు అయిపోతుంది. తదుపరి రెండు పది నుంచి రెండు ఇరవై వరకు చతుర్విధ ప్రక్రియలు ఫోర్ ఆపరేషన్స్ గురించి నేర్పించాల్సి ఉంటుంది. అందులో ముఖ్యంగా ఈ యొక్క స్ట్రీమ్ బ్యాచ్ వాళ్ళకి కూడిక కూడిక సమస్యలు, కూడిక పద సమస్యలను స్ట్రాల్ సహాయంతో నేర్పించాల్సి ఉంటుంది. సో తర్వాత కరెన్సీ కరెన్సీ నోట్ల కరెన్సీ నోట్ల ద్వారా ఈ యొక్క స్ట్రీ మౌంటైన్ బ్యాచ్ వాళ్ళకి చెప్పించాల్సి వస్తుంది. తర్వాత స్కై గ్రూప్ వాళ్ళకి కూడా కరెన్సీ నోట్ల ద్వారానే చెప్పించాల్సి ఉంటుంది. ముఖ్యంగా పద సమస్యలు చెప్పేటప్పుడు మనకి మీ అమ్మ మీకు పది రూపాయలు డబ్బులు ఇచ్చింది, అందులో రెండు రూపాయలు చాక్లెట్లు, నాలుగు రూపాయలు బిస్కెట్లు కొనుక్కుంటే ఇంకెన్ని రూపాయలు ఇవ్వాలి, అలాంటి పద సమస్యలను కూడా పిల్లల చేత చెప్పించాల్సి ఉంటుంది. తదుపరి లాస్ట్ సెషన్ ఆటలు. ఈ ఆటల కార్యక్రమంలో ఈ బ్యాచ్ వాళ్ళకి, ముఖ్యంగా స్ట్రీమ్ బ్యాచ్ వాళ్ళకి ఎంతెంత మంది చెప్పినంత మంది అనేటువంటి ఆటను ఆడించాల్సి ఉంటుంది. తదుపరి తదుపరి మౌంటైన్ బ్యాచ్ వాళ్ళకి స్థాన విలువలు గురించినటువంటి ఆటను ఆడించాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ఈ ఎంతెంతమంది చెప్పినంతమంది స్థాన విలువల ఆట, గుణిజాల ఆట గురించి మన ఛానల్లో కూడా వీడియోస్ ఉన్నాయి. తర్వాత స్కై బ్యాచ్ వాళ్ళకి గుణిజాల ఆట గురించి డిస్కస్ ఆట ఆడించాల్సి ఉంటుంది. తర్వాత ఒక పది నిమిషాలు షార్ట్ బ్రేక్ ఉంటుంది. తదుపరి మనకి ఇంగ్లీష్ పీరియడ్ స్టార్ట్ అవుతుంది. ఈ ఇంగ్లీష్ పీరియడ్లో కూడా రెండు గంటల నలభై నిమిషాల నుంచి రెండు గంటల నలభై ఐదు నిమిషాల సేపు మనకి ఇక్కడ సంభాషణ కార్యక్రమం ఉంటుంది. అయితే ఈ సంభాషణ కార్యక్రమాన్ని జూ చార్ట్ను ఉపయోగించి మాట్లాడించాల్సి ఉంటుంది. అందులో ఈ స్ట్రీమ్ బ్యాచ్ వాళ్ళకి ఆ జూ చార్ట్ను చూపించి అందులో ఉండేటువంటి యానిమల్స్ ఏవైతే ఉన్నాయో ఆ యానిమల్స్ని ఐడెంటిఫై చేయాల్సి ఉంటుంది. తర్వాత మౌంటైన్ బ్యాచ్లో డిస్క్రైబ్ the one, ఆ జంతువులన్నింటిలో ఒకదాని గురించి మనం వాళ్ళ చేత మాట్లాడిస్తాం. అదేవిధంగా స్కై గ్రూప్ వాళ్ళ చేత వచ్చేసి ఆ చార్ట్లో ఉండేటువంటి మూడు జంతువుల గురించి డిస్కస్ చేయించాల్సి ఉంటుంది. తదుపరి రెండు నలభై ఐదు నుంచి రెండు యాభై ఐదుకు పది నిమిషాల సేపు ఏ టు జెడ్ ఇప్పుడు దాకా నేర్చుకున్నటువంటి అక్షరాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఐడెంటిఫై చేసేటువంటి కార్యక్రమం ఉంటుంది మౌంటైన్ బ్యాచ్ స్ట్రీమ్ బ్యాచ్ వాళ్ళకి. అదేవిధంగా మౌంటైన్ బ్యాచ్ వాళ్ళకైతే ఆ అక్షరాన్ని యొక్క సౌండ్ ఎలా పలకాలి అనేటువంటి వాటి గురించి చెప్పించాలి. తర్వాత స్కై బ్యాచ్ వాళ్ళకి ఈ ఏ టు జెడ్ ఉన్నటువంటి ట్వంటీ సిక్స్ లెటర్స్ని పిల్లల చేత ఒక వరుస క్రమంలో రాపించాలి. తదుపరి ఈ ఏ టు జెడ్ లెటర్స్ని ఒక ఆర్డర్ ప్రకారము ఏ విధంగా అయితే ఆ స్కై గ్రూప్ వాళ్ళ చేత రాపిస్తామో ఇప్పుడు ఈ మౌంటైన్ బ్యాచ్ వాళ్ళ చేత, స్ట్రీమ్ బ్యాచ్ వాళ్ళ చేత కూడా అదేవిధంగా ఈ పది నిమిషాల సేపు వాటిని రాపించాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ రాపించేటప్పుడు స్ట్రీమ్ బ్యాచ్ వాళ్ళ చేత రాపిస్తాము, మౌంటైన్ బ్యాచ్ వాళ్ళ చేత ఆ సౌండ్ని, ఆ లెటర్ని ఎలా పలకాలో కూడా స్పష్టంగా చెప్పిస్తాము. ఆ లెటర్తో వచ్చేటువంటి కొన్ని పదాలని కూడా చెప్పిస్తాము స్కై బ్యాచ్ వాళ్ళ చేత. సో పదాలు లెటర్స్ని రాపిస్తాము స్ట్రీమ్ బ్యాచ్ వాళ్ళ చేత, మౌంటైన్ బ్యాచ్ వాళ్ళ చేత ఆ పద ఆ అక్షరాలు ఎలా పలకాలో నేర్పిస్తాం, స్కై బ్యాచ్ వాళ్ళ చేత ఆ అక్షరాలతో వచ్చేటువంటి పదాలు చెప్పిస్తాం. తదుపరి ఈ మౌంటైన్ బ్యాచ్ వాళ్ళ స్ట్రీమ్ బ్యాచ్ వాళ్ళ కోసం చివర ఓ టి ఓజీ ఉన్నటువంటి స్పెల్లింగ్లో చివర ఓటీ లేకపోతే ఓజీ ఉండేటువంటి సౌండ్స్ని వాళ్ళకి నేర్పించాల్సి ఉంటుంది. అంటే క్యాటు, కాటు, డాగు, అలాగా చివర O T C O T cot, D O G dog, O G వచ్చేటువంటి వాటిని గురించి మనం పలికించాల్సి ఉంటుంది. స్కై బ్యాచ్ వాళ్ళ చేత కూడా ఆ విధంగా పలికిస్తూ వాళ్ళ చేత కొన్ని పదాలని చెప్పించాలి. తదుపరి వాక్య నిర్మాణ కార్యక్రమం ఉంటుంది. ఇప్పటి వరకు నేర్చుకున్నటువంటి ఈ కార్యక్రమాలకు సంబంధించి ఒక సింపుల్ సెంటెన్స్ని ఒక్క సింపుల్ సెంటెన్స్ని స్ట్రీమ్ బ్యాచ్ వాళ్ళ చేత చెప్పించాల్సి ఉంటుంది. అదేవిధంగా మౌంటైన్ బ్యాచ్ వాళ్ళ చేత మూడు సింపుల్ సెంటెన్స్ని చెప్పిస్తాము. అదేవిధంగా వీలైతే రాపిస్తాము. ఇంకా ఈ స్కై గ్రూప్ వాళ్ళ చేత నాలుగు నుంచి ఐదు ఈ యొక్క సెంటెన్స్ని సింపుల్ సెంటెన్సెస్ని వాళ్ళ చేత రాపిస్తాం. తదుపరి లాస్ట్ మూడు గంటల ఇరవై నిమిషాల నుంచి మూడు గంటల ముప్పై నిమిషాల సేపు ఇంతవరకు మనం నేర్చుకున్నటువంటి కార్యక్రమాల మీద రిఫ్లెక్షన్ లేదా రీకాల్ యాక్టివిటీని నిర్వహిస్తాం. ఈ విధంగా మూడు నాలుగు ఐదు తరగతులకు సంబంధించి ఈరోజు కార్యక్రమాన్ని అయితే చేయటం పూర్తి చేయటం జరుగుతుంది.